ఇగో ఇదొక రైతులకు సంబంధించి ముఖ్యమైన వార్త చూడాలి. విత్తనం రైతు యొక్క హక్కు, ప్రభుత్వం కాపాడే చర్యలు తీసుకోవాలి, విత్తనం మార్కెట్ చట్టాలను సవరించాలి. సో సీడ్స్కి సంబంధించి మార్కెటింగ్ సంబంధించిన ఈ చట్టాలను సవరించాలని చెప్పేసి అయితే రైతులు సిఎస్ శాంతకుమార్ అయితే కలిసినట్టుగా మనం చూడొచ్చు. మూలుగు ఘటన రిపీట్ కాకుండా చూడాలి, సిఎస్కు రైతు కమిషన్ విజ్ఞప్తి. సో రైతు విత్తనాలకు సంబంధించిన అంశాన్ని కూడా మనం చూడొచ్చు ఇక్కడ. ఇగో విత్తనం రైతు యొక్క హక్కు అని దాన్ని కాపాడుకునేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని వ్యవసాయ రైతు సంక్షేమ కమిషన్ కోరింది. మహారాష్ట్ర ప్రభుత్వం చేసినట్టుగానే తెలంగాణలో విత్తన చట్టాన్ని సవరించి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ మేరకు శుక్రవారం సచివాలయంలో ప్రభుత్వ చీఫ్ సెక్రటరీ శాంతకుమార్కి రైతు కమిషన్ వినతిపత్రం అందజేసింది. ఇటీవల ములుగు జిల్లాలో మొక్కజొన్న విత్తనాలతో గిరిజన రైతు తీవ్రంగా నష్టపోయిన విషయం తెలిసిందే. సో మొక్కజొన్న విత్తనాలు వేస్తే ఒక ములుగు జిల్లాలో ఒక రైతు మొత్తం ఆ కంకులు అవే రాలేదట. సో ఇట్లా నకిలీ విత్తనాలు వస్తున్నాయి, విత్తనాలను కాపాడుకోవాలి, మంచి విత్తనాలు అని చెప్పేసి అయితే రైతు కమిషన్ చెప్తుంది. రాష్ట్ర ప్రభుత్వానికి అందజేసింది. ఏటూరు నాగారం ఏజెన్సీ ప్రాంతంలో రైతు కమిషన్ నిజ నిర్ధారణ కమిటీ క్షేత్రస్థాయిలో పర్యటించి జరిగిన నష్టాన్ని అంచనా వేసింది. తీసుకోవాల్సిన చర్యలపై సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. ఇప్పటికే నష్టపోయిన రైతులకు తగిన నష్టపరిహారం చెల్లించే చర్యలను జిల్లా యంత్రాంగం చేపట్టింది. మార్కెట్ విత్తనాల్లోని లోపాలను అడ్డుపెట్టుకుని విత్తన కంపెనీలు రెచ్చిపోతున్నాయని కమిషన్ వివరించింది. సో గత ప్రభుత్వం నిర్వాహకం వల్లే జరిగిందన్నట్టు కూడా మళ్ళీ వార్త చూడొచ్చు మనం. గత బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్వాహకం వల్లే తెలంగాణ రైతాంగం తీవ్రంగా నష్టపోతున్నదని రైతు కమిషన్ చైర్మన్ కోదండరెడ్డి పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత గత ప్రభుత్వం వ్యవసాయ మార్కెట్ చట్టాలకు చేసిన కొన్ని సవరణలు రైతులకు నష్టాన్ని కలిగిస్తున్నాయని అన్నారు. అందుకే విత్తన చట్టంలో సవరణలు చేయాలని కోరారు. వ్యవసాయ మార్కెట్ చట్టంలోని కాంట్రాక్ట్ వ్యవసాయానికి సంబంధించిన సెక్షన్ 11Aలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిందని గుర్తు చేశారు. కంపెనీలకు ఎలాంటి బాధ్యత లేకుండా ఆర్గనైజర్ల వ్యవస్థను తీసుకొచ్చిందని మండిపడ్డారు. సో ఆర్గనైజర్లు చూసుకోవాలని చెప్పి ఇప్పుడు ఆ సెక్షన్ కూడా సవరించి 2005లో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చిన నిబంధనలు కొనసాగించాలని సూచించారు. కేంద్రం చేసిన విత్తన చట్టంలో నకిలీ విత్తనాల తయారీ, అమ్మకాలు చేసే కంపెనీలపై చర్యలు తీసుకోవడానికి కఠినతరమైన నిబంధనలు లేవన్నారు. ఇప్పుడు నకిలీ విత్తనాలు తయారు చేసినా అమ్మకాలు చేసినా కూడా కఠినమైన చర్యలు తీసుకోవాలి, అట్లా నిబంధనలు కేంద్రం చేసినటువంటి చట్టంలో లేవని చెప్తారు. రైతు సంక్షేమం కోసం పనిచేస్తున్న వ్యవసాయ శాఖ పేరును వ్యవసాయ రైతు సంక్షేమ శాఖ మార్చాలని కోరారు. ఈ కార్యక్రమంలో రైతు కమిషన్ సభ్యులు భవానీ రెడ్డి, భూమి సునీల్, వ్యవసాయ శాస్త్రవేత్తలు రామారం ఆంజనేయులు అయితే ఉన్నారు.